ఆదిత్య ఓ మెరిపేకమ్మా వీడియో తీసేటప్పుడు చక్కగా ఉంపుడు కట్టుకో.
మరి
బియ్యం ఉన్నాడు, బియ్యం కడుగుతున్నాడు.
నల్ల బియ్యం వేసాడంటే క్లోజ్గా క్లోజ్గా
వద్దు వద్దు, దూరంగా ఉండు. ఆదిత్య కూరకి వెళ్ళాలిగా. వెళ్ళు యాస్మిని, తమ్ముడు వీడియో తీస్తున్నాడుగా, నువ్వు వెళ్ళు. డబ్బులు అక్కడ ఉంది చూడు, వెళ్ళు అమ్మా.
మళ్ళీ ఏమో డబ్బులు బాక్స్ పెట్టుకుని పీస్ పెట్టి కొడితే నాకు లేవు డబ్బులు.
ఎప్పుడు
మరి నాకు నానిచాడు ఎలా నేను
చెరుకు పది ఇచ్చాడు నాన్న, నీకు ఒక్కదానికి ఇరవై ఇవ్వలేదమ్మా,
నాకు ఒకదాన్ని ఇచ్చాడు.
తమ్ముడుకు పది ఇవి, అయితే ఇరవై ఇచ్చి మరి ఆడికి లేనప్పుడు నీకెందుకు?
అబ్బా
అలా దెబ్బలాడుకోకూడదు. చెరుకు పది తీసుకోమని ఇచ్చాడు నాన్న ఇరవై కాంత, నీకు ఒక్కదానికేనంటే.
నాకు ఒకదానికి
దగ్గర కడుగుతండి. యాస్మిని పాలకూర పోద్దాం రా. పోయి అంటించిన తల్లి ముందు ఉన్నాడు, పోయి అంటించేసుకుందాం. పోయి అంటించే పాలకూర పోద్దాం. కట్టు
పాలపప్పు అంటే ఎలాగుంటుంది?
పప్పు పాలకూర కట్ చేసి
నా పై వద్దామంట.
పై కాదు కొంచెం వెనక నడిచామ్మా ఆదిత్య.
దగ్గొస్తుంది.
వెనక్కండి. నాన్న సాయంత్రం వచ్చాక అడగదేమ్మంటానే. నీళ్ళు ఎత్తున్నాను. నుంచో అక్కడ నుంచో, అలా తిరగకూడదు. ఇందా
క్లోజ్గా చూడు.
పప్పులు వేసేస్తాను.
అలాగేసి ఎలా అన్నిట్లో పోయి
ఏంట్రా
నీళ్ళు పోయమ్మా.
పై చూడండి పప్పులు. నాన్న నిన్న తడి తడి తడెట్టాడు దీనికి.
ఏ
ఆదిత్య పైకి లేకు వా ఇదిగో
క్లోజ్గా చెప్తున్నాను.
చూపించు. బంద బంద
మా కాళ్ళు కడుక్కుందా? అవన్నీ కోసేస్తావా? పెద్ద అన్నీ.
పెద్ద కోస్తాను.
ఇదిగో పాల,
అదే పాలకూర, దాన్నే పాలకూర అంటారు.
ఇదిగో చూడు పాలకూర. అదిగో
అది తోటకూర.
తోటకూర. ఇది కాదు, ఇది ఇదిగో పాలకూర.
అదే పాలకూర.
ఇక్కడ వంటలు చేద్దామా?
చేద్దాం, సరిపోద్ది.
కాళ్ళు కడుక్కో. వారం దీనిలో కిందకి వెళ్ళి సుబ్బులేసుకు వెళ్ళొచ్చుగా.
చెప్పేసి వెళ్దాం. దా సరిపోద్దిరా. ఆదిత్య ఇటు చూపించాలి. ఆదిత్య
అమ్మా, అక్క వచ్చింది.
రాలే. ఈరోజు అంత మాల నువ్వు తీస్తాం వీడియో కత్తలే.
మా పొ- అప్- నిన్న స్పూను గట్టి గట్టివే నాకు.
నిన్న
నాకు నాకు నిన్న నాకు స్పూన్ గట్టి గట్టివే.
స్పూనా? గట్టితే పెట్ట.
గట్టిగా గట్టిగా గట్టివే.
స్పూను వంగిపోతుంది అంటున్నావు కదా, అందుకని గట్టి స్పూన్ పెట్టా. నేను కోసేది పాలకూర నీకు కనపడుతుందా? పాలకూర పోతున్నాను కదా, అది తీస్తున్నావా? ఇప్పుడు పోనా?
పాలకూర.
కొత్తిమీర కూడా వేసాను. ఇది కొత్తిమీర మరీ అంత క్లోజ్లో అయితే బాగా రాదు. ఇదిగో టమాటా ముక్కలు, టమాటా టమాటా కూడా వేసా.
అయ్యి ఎన్ని రకాలతో అమ్మా? ఎన్ని రకాలతో?
వేసుకోవచ్చు, ఏమవుద్ది.
పాలకూర కొత్తిమీర, పాలకూర కొత్తిమీర,
అవును.
పాలకూర కొత్తిమీర. అక్కడ బయటకు వస్తావమ్మా.
ఏంటి?
పాలకూర కొత్తిమీర.
ఈరోజు పాపం తమ్ముడే తీసాడు వీడియో, నువ్వు పాలకెళ్ళు.
నేను ఇది ఇది ఒకటే చేస్తున్నానుగా నేను.
అవును, అన్నం మంటదాన్ని చూడుకోవాలి. దించేసి పాలెట్టారు, మీరు స్నానాలు చేసేది. మరకొండ తల్లి.
సరే.
ఇటండి, పాలు పడతాను.
పాలు పెట్టాక తిన్నా.
పాలు పెట్టేశాక స్నానాలు చేసేద్దరు. కానీ నీళ్ళు చూడేస్తానమ్మా. స్నానం చేసేసాక టిఫిన్.
మెత్తగా అయిపోద్ది.
ఎలాగా టిఫినా? మెత్తగా
అలాగా.
ఒకటి కాదు రెండు కాదు పాట పాడుతున్నాడు
ఎవరు?
తమ్ముడు.
అలాగే పాడతాడు.
ఒకటి కాదు రెండు కాదు మూడు కాదు నాలుగు కాదు
బాగానే పాడుతున్నా. ఉన్నాడు తల్లి నీళ్ళు వేడి నీళ్ళు తోడేస్తానా? ఉన్నాడు.
లే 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 లే.
లేవు ఆదిత్య, నడవండి. స్నానం చేద్దాం. స్నానం చేసావా?
హాయ్ హాయ్ చెయ్యడ్డ అన్నాడు. చెయ్య
రా ఆదిత్య, ఇటు చూపిస్తాను.
ఇక్కడ చేతి మీద
ఇటు చూడు.
పోయింది. ఏం కరమ్మ మర్చిపోయా.
పప్పు పాలకూర,
పప్పు పాలకూర, ఒక స్పూన్ పసుపు,
కారం. ఇటు చూపించు తల్లి.
కారం ఒక స్పూను, ఒక స్పూన్ ఉప్పు. తిప్పేదాన్ని.
ఇంకంతే.
ఇంకెంతనే కర్రీ ఫినిష్.
టిఫిన్ టిఫిన్ తినేద్దరు కన్నాడు అన్న.
తమ్ముడు షాప్కి వెళ్ళాడు. సౌండ్ తమ్ముడు షాప్కి వెళ్ళాడుగా.
కొట్టు దగ్గరికి వెళ్ళాడు. ఆదిత్య రావాలి. ఆదిత్య ఆదిత్య, టిఫిన్ పంచదార తెచ్చుకొని వెళ్ళి. పూరీ కూర తినకూడదు, శనగపిండి. వెళ్ళు.
మరి రోజు నేను తీసేదా వీడియో?
ఏంటి? ఈరోజు నువ్వే తీసావు. పైకి పట్టు, ఎటు చూస్తున్నా ఆదిత్య?
వీడియో
నిన్న ఎగ్జామ్స్ పెట్టారా ఆదిత్య నీకు?
చదువుతున్నాడు.
మీకే ఎగ్జామ్స్ అమ్మా? మీకు ఒక్కళ్ళకేనా?
ఫస్ట్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు. నేను ఎగ్జామ్ రాయలే. సెవెంత్ క్లాస్ నేను. నేను సెవెంత్ క్లాస్గా.
నువ్వు ఏ క్లాసు?
Seventh class.
ఆహా,
సిక్స్త్ క్లాస్ నేను. సెవెంత్ క్లాస్ ఎగ్జామ్ ఇవ్వలే.
పట్టుకో యాస్మిన్.
ఫిఫ్త్ క్లాస్ నేను.
నువ్వు సెవెంత్ క్లాస్ అని ఎగ్జామ్ పెట్టలేదు నీకు?
రేపిచ్చే ఇంకా చిన్నపిల్లలకి ఎగ్జామ్ ఎట్లా?
పెట్టలేదా?
చిన్నపిల్లలు అక్కలు ఉన్నారు చూడు, చిన్నపిల్లలు అక్కలు, ఆ అక్కలు కట్టారు.
ఎగ్జామా?
సెవెంత్ క్లాస్ వాళ్ళు కట్టారు.
పెద్ద అక్కోళ్ళ పెద్ద పెద్ద అక్కోళ్ళకి ఇస్తారు, మాకు ఇట్టరు.
మీకు పెట్టలేదా?
మాకు కట్టారమ్మా.
తమ్ముడు వాళ్ళకి
తమ్ముడు
అడుగుతాను. పప్పు తాలింపు పెట్టేసి క్యారేజ్ పెట్టేసుకుందాం. చేయి కడుక్కొస్తానే,
అక్కడ అక్కడ తీయాలి సార్.
చేతులు కడుక్కొస్తాను. ఆఫ్ చేసి ఆదిత్య. పప్పు కనపడింది. వేసుకుంటాడు.
అది వీడియో తీస్తా.
ఎటు చూపిస్తున్నా తల్లి?
పప్పు ఇంకా.
ఏది పప్పు? మన పైకి చూపించు. అంత పైకా బాగా పట్టుకోవాలమ్మా. అక్కకిచ్చే నువ్వు వెళ్ళి షూ వేసుకో ఆదిత్య.
వీడియో తీసి మాత్రమే.
తమ్ముడికి రావట్లేదు ఏంటో, చిన్నపిల్లడు కదా.
బా క్లోజ్ చూపిస్తున్నా సారీ.
తాలింపు పెట్టాక మళ్ళీ చూపిద్దాం. తాలింపు పెట్టేస్తా.
నూనె వస్తావా?
పోతాను కూడా ఇదే.
నూనె
ఆగు.
పప్పు సరసగా అందుకనే వేసాండి. అవి పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఇంకా ఉసిమటకాయ. అమ్మా
ఉప్పు కడతా దా తల్లి. చూపించు, క్లోజ్లో చూపించు తల్లి.
పాలకూర పప్పు.
క్యాజులు పెట్టానా? రండి ఆదిత్య. అయిందా
ఎందుకమ్మా అంతంటే అన్నం?
అన్నం? ఎంత లేదు తల్లి, అన్నం కూడా తినకపోతే ఎలాగా? ఏమ్మా అన్నమే బలం.
ఐస్ క్రీమ్స్ ఇవి తిన్నాడు స్కూల్లో తమ్ముడు.
ఎవరో తినకూడదు, రంపట్టేసి దగ్గొచ్చి చూసావా? బ్యాగ్లే అమ్మా,
బ్యాగ్లా ఇవి ఒకరిదే.
నేను తీసుకొస్తాను. మ్యాజిక్ వచ్చింది నడవండి.